నంద్యాల పట్టణంలోని వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్, బుడగజంగం కాలనీ నందు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన సురేంద్ర, రవి, జగదీష్, ప్రసాద్, చిన్ని, ఇబ్రహీం, నారాయణ, సమద్, ప్రేమ్ కుమార్ తదితరులు ఆదివారం వంద కుటుంబాలతో వార్డు నందు టీడీపీ నాయకులు తాటికొండ బుగ్గరాముడు, మరాఠీ సూరి, శివనాగిరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి నంద్యాల అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ కుమారుడు ఎన్ఎండి ఫెరోజ్, రాష్ట్ర కార్యదర్శి మరియు సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి టీడీపీ కండువ వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తాటికొండ మహేష్ బాబు, హిమాం హుస్సేన్, వడ్డే నాగేంద్ర, మునగల రమేష్ రెడ్డి, రాంపుల్లయ్య, ప్రసాద్ రెడ్డి, ఆంజనేయులు తదితర టీడీపీ మరియు జనసేన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కింది కిందికి బాబు, కిందికి.
ఇంకా వెనక్కి రావాలి నువ్వు. ఇంకా చిన్న నిలబడరు. ఇంకా వెనక్కి రారి నుండు. వీళ్ళు వెనక్కి రావాలి. ఇంకా ఫోటోలు ఫోటోలు బాగా వచ్చాయి. ఇంకా సైడ్ గారి ఇక్కడ.
ఇట్రా ఇట్రా వెనక్కి.
కొద్దిగా.